National Earth Day, April 22nd, ప్రపంచ ధారిత్రి దినోత్సవం. భూమిపైన మానవుని మనుగడ ప్రశాంతంగా కొనసాగాలంటే పర్యావరణం మానవునికి సహకరించాల్సిన అవసరం ఉంది. పర్యావరణం మానవునికి సహకరించాలంటే పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మానవునికి ఉన్నది. If we protect the nature, then mother nature will care our life. కాబట్టి పర్యావరణ పరిరక్షణ అంటే రోజు రోజుకు ఆస్తులు పెరుగుతూ ఉన్నాయి, ఆక్సిజన్ శాతం తగ్గుతూ ఉన్నది. భూములు పెరుగుతూ ఉన్నాయి, ఎకరాల ఎకరాల భూముల రేట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి, కానీ భూగర్భ జలాల శాతం మాత్రం తగ్గుతూ ఉన్నది. భవంతులు పెరుగుతూ ఉన్నాయి, కానీ ఉష్ణోగ్రతలు కూడా అంతే ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. మానవునికి ప్రశాంతమైన వాతావరణం అనేది కొరవడింది. ప్రకృతి సహకరిస్తేనే మానవునికి ప్రశాంతమైన వాతావరణం. ప్రకృతి సహకరిస్తే ప్రశాంతం, ప్రకృతి ప్రకోపిస్తే మానవునికి విలయం. కాబట్టి ప్రకృతిని పరిరక్షించాల్సిన బాధ్యత మానవునికి ఉన్నది. అతిపెద్ద ముప్పు భూమికి ఏర్పడింది ప్లాస్టిక్తోని. ప్రతి సంవత్సరం సుమారు 380 టన్నుల మిలియన్ల ప్లాస్టిక్ అనేది భూమిపైన పేరుకపోతూ ఉన్నది. దాని ద్వారా మన మొత్తం మానవ మనుగడే ప్రమాదంగా ఏర్పడే పరిస్థితికి ఏర్పడ్డది. రోజు రోజుకి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ తగ్గుతూ ఉన్నాయి, ఆక్సిజన్ శాతం తగ్గుతూ ఉన్నది, అడవుల యొక్క విస్తీర్ణం తగ్గుతూ ఉన్నది, ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి, గ్లోబల్ వార్మింగ్ పెరుగుతూ ఉన్నది, మనకు ఆస్తులు పెరుగుతున్నాయి, మన యొక్క కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతూ ఉన్నది, మన లైఫ్ స్టైల్ మారుతుంది, కానీ వాతావరణం కూడా మనకు ప్రమాదకరంగా మారుతూ ఉన్నది అనేది కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాతావరణం అనుకూలిస్తేనే మనం బతకగలుగుతాం. కాబట్టి ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకున్నది, భూమిని పరిరక్షించాల్సిన అవసరం మనకున్నది, ప్లాస్టిక్ నుంచి భూమిని పరిరక్షించాల్సిన అవసరం మనకున్నది. ఏవైతే మనకు భూమిని వినాశనం చేస్తానో వాటి నుంచి భూమిని పరిరక్షించుకోవాల్సిన అవసరం కూడా మనకున్నది. ప్రభుత్వాలు కూడా పథకాలపైనే కాకుండా పరిసరాలపైన కూడా, ఈ పర్యావరణం పైన కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జీవన ప్రమాణాలు ఏ విధంగా అయితే పెంచాలనో, జీవన స్థితిగతులను, మానవుడు జీవించడానికి అనువైన వాతావరణాన్ని కూడా ఏర్పరచాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది. దానికి పర్యావరణం పరిరక్షణ కోసం ప్రభుత్వాలకు సహకరించాల్సిన బాధ్యత మనకు కూడా, ప్రజలకు కూడా ఉంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ చేస్తేనే మనం భవిష్యత్ తరాలు ప్రశాంతంగా ఉంటే మనం కూడా ప్రశాంతంగా ఉంటాం. కాబట్టి nothing we have to do for the nature. The thing we have to do for the nature is whatever the nature we got from our forefathers, the same nature without disturbing it we have to hand over it to next generation. అంటే మనకు మన పూర్వీకుల నుంచి ఏదైతే మనకు పర్యావరణం వచ్చిందో దాన్ని ఎలాంటి కలుషితం చేయకుండా భవిష్యత్ తరాలకు అందిస్తే చాలు. ఆ పర్యావరణాన్ని మాత్రం కలుషితం చేయొద్దు, మానవుని మనుగడ ప్రమాదంగా మార్చొద్దు అని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి భూమిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది, మన జీవిత స్థితిగతులను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది, ప్రశాంత వాతావరణంలో మానవ మనుగడ కొనసాగించాల్సిన అవసరం ఉన్నది.